తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా cheyutha పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడెప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేటువంటి 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు, 4000 రూపాయలు కాస్త 6000 రూపాయలు పెంచి ఇస్తామని చెప్పారు కదా, అవి ఎప్పటి నుంచి అందుతాయి ఏంటి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మార్పులు, ఇక ఏ తేదీ నుండి అయితే పెన్షన్లు అనేది పెరగబోతున్నాయి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్కూళ్ళ పైన సీఎం రేవంత్ రెడ్డి ఇక జూన్ 12 తారీఖు అంటే ఆల్రెడీ తెలంగాణలో ప్రభుత్వ స్కూల్లో ఇక నుంచి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు కూడా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మేరకు తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సమగ్ర శిక్షా పథకంలో భాగంగా 210 పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు అయితే మొదట అయితే నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసిందనమాట. గుడ్ నుంచి చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి మరో పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. ఇప్పటికే ఈ ఏడాదిలో రాష్ట్రంలో సాధారణం కంటే ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం జరిగిందనమాట. కృష్ణా గోదావరి నది ప్రవాహ ప్రాంతంలో వెన్నంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. సందర్భంగా మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ప్రభుత్వం ఎవరికైతే ఇప్పటివరకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాలేదో వారికి, దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్ళకు కూడా మంజూరైన వారికి కలెక్టర్లకు ఉచిత ఇసుక కూపన్లు పంపిణీ బాధ్యత రెవెన్యూ హౌసింగ్ అయితే మరి శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లకు బాధ్యత అయితే అప్పగించడం జరిగిందనమాట. ములుగు నియోజకవర్గాన్ని 3500 ఇళ్లతో పాటు ఐటీడీఏ పరిధిలో మరొక 1500 ఇండ్లు అనేవి కేటాయించడం జరిగిందనమాట. సో మొత్తం మీద ఇప్పటికే ఆ తెలంగాణ లోటు బడ్జెట్ కనిపించినప్పటికీ ప్రతి సోమవారం కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన డబ్బులు అనేది జమ అవుతున్నాయి. కొన్ని చోట్ల ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ల విషయంలో పనులు శంకుస్థాపన ప్రారంభమవుతున్నాయి అనమాట. కొన్ని చోట్ల ఆల్రెడీ స్లాబ్ లెవెల్లో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే తెలిపోదామండి. చాలా మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే అడుగుతున్నారు, మాకు ఈ నెల పెన్షన్ అనేది వస్తాయా రావా, ఎంత మొత్తంలో రాబోతున్నాయని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అధికారంలో వచ్చిన తర్వాత ప్రభుత్వం 2,50,000 మందికి పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు. అయితే గతం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చాలా మంది అవినీతి చేసి అనర్హులు అంటే నాలుగు చక్రాల వాహనాలు ఉన్న వారికి సదరం సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్, అదేవిధంగా వయసు అనేది ఆధార్ కార్డులు పెంచుకోవడం, ఇలాంటి కొన్ని పొరపాట్లు చేయడం వల్ల ప్రభుత్వం గుర్తించి వారిని ప్రతి నెల కూడా తీసివేస్తుంది అనమాట, డిలీట్ చేస్తుంది. అయితే మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి పునరుద్ధరణ అయితే ఉండబోతున్నారు తెలుస్తుంది. 3 నెలలు కనుక పెన్షన్లు తీసుకోకపోతే వరుసగా వారికి మరొక అవకాశం అయితే ఇవ్వనున్నారు. సెర్ప్ కార్యాలయం నుంచి అధికారులు విజ్ఞప్తులు రావడంతో వారికి మరొక అవకాశం అయితే అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. నెల పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి నెల పెన్షన్లు అనేది ప్రభుత్వం 15 తారీఖు నుంచే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. 4016 రూపాయలు, 6016 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అందించాలని. దీనికి సంబంధించి బడ్జెట్ కనుక ఇక లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కావచ్చు, ఆర్బీఐ బ్యాంకుల నుంచి లోన్లు అయితే అప్లై అయితే చేసిందనమాట. అవన్నీ కూడా సమకూరిస్తే తప్పనిసరిగా రైతు భరోసా తర్వాత ఈ పథకానికి అయితే ప్రభుత్వం లోన్లు ఇతరత్ర మార్గాల ద్వారా ఏదైతే ఆసరా పెన్షన్ల పెంపు చేసిన తర్వాతనే ఎలక్షన్కి వెళ్ళాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉన్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. లేదంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాత నెలల మాదిరిగా ఈ నెల కూడా 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందించబోతున్నట్లు తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట సోషల్ మీడియాలో.